గిరిజనుల ప్రత్యేక అవసరాలు తీర్చడంలో ప్రధానమంత్రి జన్ మన్, ధర్తి ఆబా కార్యక్రమాల అమలు ప్రగతిని మదింపు చేసేందుకు కేంద్ర గిరిజన వ్యవహారాల శాఖ ఆగ్నేయ రాష్టాల సదస్సును ఈరోజు హైదరాబాద్లో నిర్వహించింది. తెలంగాణ, ఛత్తీస్గఢ్, ఒడిశా, జార్ఖండ్, పశ్చిమ బెంగాల్ రాష్టాల గిరిజన సంక్షేమ శాఖల ఉన్నతాధికారులు, తెలంగాణ గిరిజన సంక్షేమం 17 లైన్ డిపార్ట్మెంట్ల ఉన్నతాధికారులు ఈ సదస్సుకు హాజరయ్యారు. కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభించిన గిరిజన సంక్షేమ శాఖ మంత్రి అనసూయ సీతక్క మాట్లాడుతూ, గిరిజన ప్రాంతాల్లో అనేక అభివృద్ది పనులు మంజూరైనా అనేక అడ్డంకులతో అమలుకు నోచుకోవడం లేదని చెప్పారు. రాష్టం నుంచి ప్రతిపాదించిన 248 కోట్ల రూపాయల విలువైన 17 ప్రాజెక్టులకు వెంటనే అనుమతి ఇవ్వాలని ఈ సందర్భంగా సీతక్క కేంద్రాన్ని కోరారు.
పిఎం జన్మన్ ప్రోగ్రామ్ కింద కొన్ని ట్రైబల్ ఏరియాల్లో పీవీటీజీల కోసం ప్రత్యేకంగా ఇల్లులు గాని, రోడ్స్ ఫెసిలిటీస్ గాని, స్కూల్స్ గాని, అదేవిధంగా పిఎం జుగా కింద అంగన్వాడీ సెంటర్స్ గాని, హౌసింగ్ ఇవన్నీ కూడా రివ్యూ చేసుకొని ఇంకా కొంత సపోర్ట్ సెంట్రల్ నుంచి కూడా వచ్చే విధంగా ఈ యొక్క సమావేశాన్ని ఉపయోగించుకోవడం జరుగుతుంది.